హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానెల్కి. మీరు ఈ వీడియో చూస్తున్నారంటే రాజకీయాలు, ఆసక్తికరమైన వివాదాలు, రాష్ట్ర రాజకీయ చరిత్రపై ఆసక్తి ఉన్నవారే ఉంటారు. నీవు ఒక కప్పు కాఫీ తీసుకుని సౌకర్యంగా కూర్చోండి. ఎందుకంటే ఈరోజు మనం మాట్లాడబోయేది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అత్యంత చర్చనీయ వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారి గురించి. ఆయన రాజకీయ ప్రస్థానంలో వివాదాలు, పొత్తుల మార్పిడి, ఆయనపై వచ్చిన ఆరోపణలు, ఇవన్నీ ఈ వీడియోలో లోతుగా చర్చిద్దాం. సో రెడీనా? ప్రారంభిద్దాం. నారా చంద్రబాబు నాయుడు ఈ పేరు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక బ్రాండ్లా మారింది. ఒక సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చి రాష్ట్ర ముఖ్యమంత్రిగా, జాతీయ రాజకీయాల్లో కీలక నాయకుడిగా ఎదిగిన ఆయన ప్రస్థానం నిజంగా ఆసక్తికరం. కానీ ఈ ప్రస్థానంలో ఆయన తీసుకున్న కొన్ని నిర్ణయాలు, పొత్తుల మార్పిడి, వివాదాలు ఆయనను ఎప్పుడూ చర్చల్లో ఉంచాయి. ఈరోజు మనం ఆ వివాదాలను, ఆయన రాజకీయ మార్పిడిని ఒక్కొక్కటిగా విశ్లేషిద్దాం. చంద్రబాబు రాజకీయ ప్రవేశం. చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిన జన్మించారు చిత్తూరు జిల్లాలోని నారావారిపల్లెలో. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో ఆర్థిక శాస్త్రంలో మాస్టర్స్ చేసిన ఆయన విద్యార్థి దశలోనే రాజకీయాలపై ఆసక్తి చూపించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికైన ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చంద్రగిరి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా గెలిచారు. అప్పటి వయస్సు కేవలం ఇరవై ఐదు సంవత్సరాలు. ఇరవై ఎనిమిది సంవత్సరాల వయస్సులో టంగుటూరి అంజయ్య మంత్రివర్గంలో సాంకేతిక విద్య, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఇది ఆయన రాజకీయ జీవితంలో మొదటి మైలురాయి. కాని ఇక్కడే మొదలైంది ఆయన రాజకీయ చదరంగం. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఆయన ప్రముఖ నటుడు ఎన్టీ రామారావు కుమార్తె భువనేశ్వరిని పెళ్లి చేసుకున్నారు. ఎన్టీఆర్ పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు చంద్రబాబు మాత్రం కాంగ్రెస్లోనే కొనసాగారు. ఆశ్చర్యకరంగా పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా చంద్రగిరి నుంచి టీడీపీ అభ్యర్థిపై పోటీ చేసి ఓడిపోయారు. ఈ ఓటమి ఆయన జీవితంలో ఒక మలుపు. టీడీపీలో చేరిక మరియు ఎన్టీఆర్ తిరుగుబాటు. ఓటమి తర్వాత చంద్రబాబు కాంగ్రెస్ను వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఇది ఆయన రాజకీయ జీవితంలో మొదటి పెద్ద మార్పిడి. టీడీపీలో చేరిన తర్వాత ఆయన ఎన్టీఆర్కు కుడి భుజంలా మారారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో టీడీపీ జనరల్ సెక్రటరీగా నియమితులయ్యారు. కాని ఆయన రాజకీయ చాతుర్యం అసలు సంచలనం సృష్టించింది పంతొమ్మిది వందల తొంభై ఐదులో. ఎన్టీఆర్ నాయకత్వంలో టీడీపీ ప్రభుత్వంపై అవిశ్వాసం ప్రకటించి ఆయన స్థానంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. ఈ సంఘటన రాష్ట్ర రాజకీయాల్లో ఒక పెద్ద వివాదంగా మారింది. ఎన్టీఆర్ అభిమానులు, టీడీపీ కార్యకర్తలు చంద్రబాబుపై తీవ్ర విమర్శలు చేశారు. మామను వెన్నుపోటు పొడిచారు అని ఆరోపణలు వచ్చాయి. కాని చంద్రబాబు ఈ నిర్ణయాన్ని పార్టీ బలోపేతం కోసం తీసుకున్నట్లు సమర్థించుకున్నారు. బీజేపీతో పొత్తు ఒక కొత్త అధ్యాయం. చంద్రబాబు నాయుడు రాజకీయ పొత్తుల మార్పిడిలో మాస్టర్ అని చెప్పవచ్చు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన టీడీపీని బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏలో చేర్చారు.
ఈ పొత్తు ఆంధ్రప్రదేశ్లో టీడీపీకి అధికారాన్ని తెచ్చిపెట్టింది. హైదరాబాద్ను IT హబ్గా మార్చడం, జన్మభూమి కార్యక్రమం, ఈ గవర్నెన్స్ వంటి వినూత్న పథకాలతో చంద్రబాబు జాతీయ స్థాయిలో గుర్తింపు పొందారు. బీజేపీతో పొత్తు ఆయనకు కేంద్రంలో కీలక పాత్ర ఇచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో కాంగ్రెస్, బీజేపీ లేని తృతీయ ఫ్రంట్ ప్రభుత్వ ఏర్పాటులో చంద్రబాబు కింగ్మేకర్గా మారారు. హెచ్డి దేవెగౌడను ప్రధానిగా చేయడంలో ఆయన పాత్ర కీలకం. కానీ ఈ పొత్తు ఎప్పటికీ స్థిరంగా ఉండలేదు. రెండు వేల నాలుగులో టీడీపీ ఎన్నికల్లో ఓడిపోయింది. ఈ ఓటమి తర్వాత చంద్రబాబు బీజేపీతో దూరం పెరిగింది. రెండు వేల పద్నాలుగులో మళ్లీ బీజేపీతో పొత్తు పెట్టుకున్న టీడీపీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు నవ్యాంధ్రకు తొలి ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. కానీ రెండు వేల పదహారులో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇవ్వలేదని బీజేపీపై విమర్శలు చేస్తూ రెండు వేల పదిహెనిమిదిలో ఎన్డీఏ నుంచి బయటకు వచ్చారు. ఈ నిర్ణయం రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చనీయాంశమైంది. కాంగ్రెస్తో రీయూనియన్, ఆసరవెల్లిలా రంగులు మార్పు. రెండు వేల పదిహెనిమిదిలో చంద్రబాబు ఒక షాకింగ్ నిర్ణయం తీసుకున్నారు. దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ఆయన మళ్లీ కాంగ్రెస్తో చేతులు కలిపారు. రెండు వేల పదిహెనిమిది ఎన్నికల్లో వైఎస్సార్ కాంగ్రెస్ను ఓడించేందుకు కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏలో చేరారు. ఈ నిర్ణయం ఆయనపై అవకాశవాది అనే ఆరోపణలను తెచ్చిపెట్టింది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజనకు వ్యతిరేకించిన కాంగ్రెస్ను తీవ్రంగా విమర్శించిన చంద్రబాబు ఇప్పుడు అదే పార్టీతో జతకట్టడం రాజకీయ విశ్లేషకులను ఆశ్చర్యపరిచింది. కొందరు దీన్ని ప్రజాస్వామ్య అనివార్యత అని అభివర్ణించగా, మరికొందరు విలువలు కొరవడిన రాజకీయం అని విమర్శించారు. వివాదాలు, అమరావతి భూ కుంభకోణం. చంద్రబాబు నాయుడు రాజకీయ జీవితంలో వివాదాలు కొత్తేమీ కాదు. రెండు వేల ఇరవై ఒకటిలో అమరావతి భూ కుంభకోణం కేసులో ఏపీ సిఐడి ఆయనకు నోటీసులు జారీ చేసింది. ఈ కేసులో ఆయనపై భూ క్రమబద్ధీకరణలో అవకతవకలు జరిగాయని ఆరోపణలు వచ్చాయి. చంద్రబాబు ఈ ఆరోపణలను రాజకీయ కక్ష సాధింపు అని తోసిపుచ్చారు. టీడీపీ నాయకులు ఈ కేసును వైఎస్సార్ కాంగ్రెస్ రాజకీయ ఎత్తుగడగా అభివర్ణించారు. ఈ వివాదం ఆయన ఇమేజ్పై ప్రభావం చూపింది. కానీ ఆయన న్యాయపోరాటం ద్వారా ఈ ఆరోపణలను ఎదుర్కొన్నారు. బనకచర్ల ప్రాజెక్టు వివాదం. రెండు వేల ఇరవై ఐదులో బనకచర్ల ప్రాజెక్టు కూడా చంద్రబాబు నాయుడును వివాదంలోకి లాగింది. ఈ ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల మధ్య జల వివాదంగా మారింది. తెలంగాణలో బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు ఈ ప్రాజెక్టును వ్యతిరేకిస్తూ ఆంధ్రప్రదేశ్ గోదావరి జలాలను దోచుకుంటోందని ఆరోపించాయి. చంద్రబాబు మాత్రం ఈ ప్రాజెక్టు రైతులకు నష్టం కలిగించదని, రాజకీయ దుష్ప్రచారమని సమర్థించారు. ఈ వివాదం రెండు రాష్ట్రాల రాజకీయ నాయకుల మధ్య ఉద్రిక్తతను పెంచింది. రాజకీయ చాతుర్యం లేదా అవకాశవాదం. చంద్రబాబు నాయుడు రాజకీయ చాతుర్యం గురించి చెప్పుకోవాలంటే ఆయన ఎప్పుడూ సమయానికి తగ్గట్టు నిర్ణయాలు తీసుకున్నారు. కాంగ్రెస్తో మొదలై టీడీపీలో చేరి బీజేపీతో పొత్తు, మళ్లీ కాంగ్రెస్తో జతకట్టడం, ఈ పొత్తుల మార్పిడి ఆయనను అవకాశవాది గా ముద్రవేసింది. కాని ఆయన అభిమానులు దీన్ని రాజకీయ వ్యూహం గా చూస్తారు. రెండు వేల తొమ్మిదిలో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ రాకతో టీడీపీ ఓటమి, రెండు వేల పద్నాలుగులో బీజేపీతో పొత్తు ద్వారా అధికారం, రెండు వేల పదిహెనిమిదిలో కాంగ్రెస్తో చేతులు కలపడం, ఈ నిర్ణయాలు ఆయన రాజకీయ సమయస్ఫూర్తిని చూపిస్తాయి. IT రాజకీయం మరియు అభివృద్ధి. చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడేటప్పుడు ఆయన IT రంగంలో చేసిన కృషిని మర్చిపోలేం.
రెండు వేల మూడులో అలిపిరి వద్ద మావోయిస్టు దాడి నుంచి తప్పించుకున్న ఆయన హైదరాబాద్ను IT హబ్గా మార్చడంలో విజయం సాధించారు. హైటెక్ సిటీ, సైబరాబాద్ వంటి ప్రాజెక్టులు ఆయన దూరదృష్టిని చాటిచెప్పాయి. కానీ ఈ అభివృద్ధి కార్యక్రమాలు కూడా విమర్శల నుంచి తప్పించుకోలేదు. కొందరు ఆయన అభివృద్ధి పట్టణాలకే పరిమితమైందని, గ్రామీణ ప్రాంతాలను పట్టించుకోలేదని ఆరోపించారు. విమర్శలు మరియు సమర్థనలు. చంద్రబాబు నాయుడుపై వచ్చిన విమర్శల్లో మేనేజ్మెంట్ రాజకీయాలు అనేది ఒకటి. వైఎస్సార్ కాంగ్రెస్ నాయకులు ఆయనను పోరాటాలు చేయని నాయకుడు అని విమర్శించారు. కాని ఆయన అభిమానులు ఆయనను అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్ గా చూస్తారు. జన్మభూమి, అన్న క్యాంటీన్, దీపం పథకం వంటి కార్యక్రమాలతో ఆయన ప్రజలకు దగ్గరయ్యారు. అయితే రెండు వేల పదిహేను ఎన్నికల్లో టీడీపీ ఓటమి, రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ అధికారంలోకి రావడం ఆయన రాజకీయ జీవితంలో ఎత్తుపల్లాలను చూపిస్తాయి. జాతీయ రాజకీయాల్లో చంద్రబాబు. చంద్రబాబు జాతీయ రాజకీయాల్లో కూడా తన ప్రభావాన్ని చూపించారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ప్రతిపక్ష నాయకుడిగా, ఆ తర్వాత మళ్లీ ముఖ్యమంత్రిగా ఆయన రాజకీయ చాతుర్యం దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అయింది. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమితో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు మళ్లీ బీజేపీతో దగ్గరయ్యారు. ఈ మార్పిడి కూడా ఆయనపై అవకాశవాదం ఆరోపణలను తెచ్చిపెట్టింది. ముగింపు. ఫ్రెండ్స్, నారా చంద్రబాబు నాయుడు రాజకీయ జీవితం ఒక రోలర్ కోస్టర్ రైడ్ లాంటిది. కాంగ్రెస్తో మొదలై టీడీపీలో చేరి, బీజేపీ, యూపీఏతో పొత్తులు, వివాదాలు, అభివృద్ధి కార్యక్రమాలు, ఆయన జీవితం రాజకీయ చరిత్రలో ఒక ప్రత్యేక స్థానం సంపాదించింది. ఆయనను కొందరు విజనరీ లీడర్ అని, మరికొందరు అవకాశవాది అని పిలుస్తారు. కాని ఒక విషయం స్పష్టం, చంద్రబాబు నాయుడు రాజకీయ చదరంగంలో ఎప్పుడూ కీలక ఆటగాడిగా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. చంద్రబాబు నాయుడు రాజకీయ పొత్తుల గురించి మీరు ఏమనుకుంటున్నారు? అవకాశవాదమా లేక రాజకీయ వ్యూహమా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బై బై.